నమస్తే, welcome to NHTV and Nationalist Hub. నేను రఘునందన్. donald trump అధికారంలోకి వచ్చాక ఉక్కుపాదం మోపుతాను అంటున్నారు. ఎవరి మీద అనేది మనం ఈ వీడియోలో చర్చించుకుందాం. ముఖ్యంగా canada, mexico, china ల మీద ట్యాక్సులు విపరీతంగా పెంచేస్తాను అని ఆయన చెప్తూ ఉన్నారు. దాదాపు 25% ట్యాక్సులు పెంచేస్తాను, ఆ దేశాల నుంచి ఇంపోర్ట్, అమెరికాకు ఇంపోర్ట్ అయ్యే వాటి మీద 25% ట్యాక్సులు వేస్తాను అని చెప్పి. సో 25% ట్యాక్సులు వేయడం అంటే ఆ దేశాల నడ్డి విరవడమే. మరోవైపు అమెరికాలో కూడా కొంత ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. అలా గనక ట్యాక్సులు వేస్తే ఇంపోర్ట్ చేసుకునే వాళ్ళు కూడా చేసుకునే పరిస్థితులు ఎక్కువగా ఉండవు. ఒకవేళ చేసుకోవాలన్నా ఎక్కువ డబ్బు చెల్లించి చేసుకోవాల్సిన పరిస్థితి. ఇది పూర్తిగా ఇంబ్యాలెన్స్ చేసే పరిస్థితి ఉంటుంది. మరి ఎందుకు అలా అంటున్నారు, ఏమిటి మరి ఈ ప్రభావం ఏ విధంగా ఉండబోతోంది? ముఖ్యంగా china కూడా దీన్ని వ్యతిరేకిస్తోంది. ఒక దేశం మీద ట్యాక్సులు వేసి టారిఫ్స్ వేసినంత మాత్రాన దానికి సంబంధించి సమస్య పరిష్కారం కాదు అని. అసలు ఎందుకు donald trump ట్యాక్సులు వేద్దాం అనుకుంటున్నారు? మరి భారత్ మీద కూడా ఏమైనా వేసే అవకాశాలు ఉన్నాయా? ఎలా ఉండబోతోంది trump పరిపాలనలో భాగంగా? ఎందుకు ఏ శిక్ష వేయాలని ట్యాక్సులు వేస్తున్నారు? ఇవన్నీ మాట్లాడదాం. మనతో పాటు ఆర్థిక విశ్లేషకులు డాక్టర్ చిట్టెడి కృష్ణారెడ్డి గారు ఉన్నారు. కృష్ణారెడ్డి గారు నమస్తే అండి, welcome to Nationalist Hub.
నమస్తే అండి.
Yeah, so ఇప్పుడు నేను ఇంట్రడక్షన్లో అన్నట్టుగా సో ట్యాక్సులు వేద్దాము అనే విషయంలో ముఖ్యంగా mexico, canada అండ్ china ను గురి పెట్టినట్టుగా తెలుస్తోంది donald trump.
Thank you.
సో ఏ రీజన్స్ తోటి ట్యాక్సులు వేయాలనుకోవడం, ఎంత ట్యాక్సులు వేయాలనుకోవడం, సో ఇది ఎటువంటి పరిణామాలకు దారితీస్తుంది, కొంత సింప్లిఫై చేయండి.
అవునండి, అంటే trump అధికారంలో అంటే ప్రచార శైలిలో కూడా చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది, అమెరికా ఎకానమీ మాకు అత్యంత ముఖ్యమైనది, అమెరికాని ఇబ్బంది పెట్టేదంటే ఈ రోజు అమెరికాలో ఎప్పుడైతే అన్ఎంప్లాయ్మెంట్ కావచ్చు చాలా పెద్ద సమస్యగా తయారవుతున్నటువంటి నేపథ్యం. అదేవిధంగా అమెరికా యొక్క డెట్ కూడా ఈ యొక్క అత్యంతగా ఎక్కువగా ఇంపోర్ట్ చేసుకుంటున్న దేశాలు ఏవంటే mexico, canada, China. సో వీరి దేశాలతోనే అత్యధికంగా ఈ ట్రేడ్ డెఫిసిట్ కూడా ఈ దేశాలతో ఉంది. దీనికి మూల కారణాలు అమెరికా విశ్లేషణ చేసుకున్నప్పుడు ప్రధానంగా ఇవి ఒక యాంటీ ప్రాక్టీసెస్ ద్వారా, అంటే ఒక ఇల్లీగల్ ఛానల్ ద్వారా, లేదంటే ఆ టెక్నాలజీని కాపీ చేయటం కావచ్చు, లేదంటే వివిధ రకాల ఇల్లీగల్ వేస్ లో ఈ యొక్క అమెరికాకి వారి యొక్క ఉత్పత్తులను చేయటం ద్వారానే అమెరికా ఇబ్బందుల్లో కూరుకొని పోయిందన్నటువంటిని బలంగా నమ్ముతున్న వ్యక్తి trump. సో తదనుగుణంగా ఈ రోజు మొదటగా అధికారంలోకి మేము చేపట్టగానే ఈ మూడు దేశాలపైన సుంకాలు విధిస్తామని కూడా చెప్పడం జరిగింది. మనకు trump కు విజయం సాధించిన ప్రాంతాలు కనుక చూసుకున్నట్లయితే కూడా ముఖ్యంగా ఈ మూడు దేశాల నుంచి అత్యధికంగా దిగుమతులు లేదా ఎక్కువగా ఇంపాక్ట్ అంటే ఉద్యోగాలు కోల్పోవడం కావచ్చు, ఆ సంస్థలు ఏదైతే ఉత్పత్తి చేస్తున్నాయో వీళ్ళు china కావచ్చు, canada కావచ్చు, mexico ఆ టెక్నాలజీని కాపీ చేసి ఆ వాళ్ళ సొంత ఉత్పత్తులుగా చేస్తూ ఆ మ్యానిపులేషన్ ఏదైతే ఉందో చేయడం ద్వారా ఇబ్బంది కలుగుతుందనే బలంగా నమ్మినటువంటి చోట, ప్రజలకు హామీ ఇచ్చినటువంటి చోట ప్రజలు trump కు బ్రహ్మరథం పట్టారు కాబట్టి ఆ దిశగానే ముందుకు వెళ్తున్నట్టుగా మనం చూడవచ్చు. అయితే ఇవాళ మరి అమెరికా ఇంత కఠినమైన నిర్ణయాన్ని తీసుకోవడం అంటే మనకు అంతర్జాతీయ సంబంధాలు చూసుకున్నప్పుడు కూడా 20% ట్యాక్స్ అనేటువంటిది ఒక చాలా ప్రధానమైనటువంటిది. అంటే కొన్ని గత్యంతరం లేని పరిస్థితుల్లో కానీ లేదా ప్రత్యేక పరిస్థితుల్లో విధించేటువంటి పరిస్థితి మనందరికీ తెలుసు.
అవును.
canada, mexico తో పాటు china ముఖ్యంగా ఆ దేశంలో అన్ని రకాల వ్యవస్థలను సీక్రెట్ గా, కాన్ఫిడెన్షియల్ గా ఉంచడం, అక్కడ జరుగుతున్న అనేక సంఘటనలు అంటే కోవిడ్ సమయంలో చూసాము, తర్వాత పేదరికానికి సంబంధించిన అంశాలు కావచ్చు, ఆ దేశానికి సంబంధించిన ఆర్థిక అంశాల విషయంలో కావచ్చు, చాలా గోప్యత నుంచి ఆ దేశానికి ఏవైతే పాజిటివ్ గా చేస్తాయో వాటిని మాత్రమే మార్కెట్ లోకి అందుబాటులోకి వచ్చే విధంగా పెట్టడం చైనాకు వెన్నుతో పెట్టిన విద్య. గతంలో కూడా భారత్ నుంచి ఫార్మాస్యూటికల్స్ చైనాకు, అంటే భారత్ కి ఒక అత్యంత కాంపిటేటర్ కూడా china ఫార్మాస్యూటికల్ ఎక్స్పోర్ట్స్. మన ఎగుమతులను చైనాలో నాణ్యత పేరుతో అక్కడ ఉన్నటువంటి చట్టాలు, రెగ్యులేటరీ అథారిటీస్ అప్రూవల్స్ ఇవ్వలేదు కాబట్టి భారత్ నుంచి నిషేధిస్తున్నామనేటువంటి చరిత్ర కూడా చైనాకు ఉన్నది. ఇవాళ అమెరికా కూడా అదే దిశగా, అంటే ఆ చైనాతో ఉన్నటువంటి సంబంధాల నేపథ్యంలో కావచ్చు, వారికి ఉన్నటువంటి అంటే అనేక రకాల సప్లై చైన్ల విషయంలో కావచ్చు, రా మెటీరియల్స్ ను కూడా అమెరికా ప్రధానంగా ఈ మూడు దేశాల నుంచి దిగుమతి చేసుకున్న నేపథ్యంలో వేచి చూసింది ఇన్ని రోజులు అనుకోవచ్చు. కానీ ఇవాళ సమయం ఆసన్నమైంది. అంటే china యొక్క దురాఘాతాలు, చైనాకు అనుకూలించే అంశాల విషయాలలో ఏ విధంగా అది ముందుకు వెళ్తుందనే విషయాన్ని ప్రపంచం మరొకసారి అర్థం చేసుకునేటువంటి పరిస్థితి కనపడుతుంది. కాబట్టి china సహజంగానే ఈ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తుంది. వారు అన్నట్టుగా కూడా దేశాలకి నష్టమే జరగవచ్చు. దీనివల్ల పూర్తిగా అమెరికాకు లాభం చెందుతుందా, ఉద్యోగాల రూపకల్పన అత్యధిక పెరుగుతుందా అంటే ఇవాళ ఒక్కసారిగా, ఎందుకంటే సప్లై చైన్ సిస్టమ్ దెబ్బతినడం కావచ్చు, దిగుమతులు ఎక్స్పెన్సివ్ అవ్వడం ద్వారా కొంత సమస్యలు ఒడిదొడుకులు ఎదుర్కొన్నప్పటికీ కూడా అది దీర్ఘకాలంలో అమెరికాకు లాభించే అంశం అనేటువంటిది trump బలంగా నమ్ముతున్నటువంటి విధానం. ఎందుకంటే గతంలో ప్రభుత్వానికి తెలిసినా కూడా చర్యలు తీసుకోలేదు, ఎందుకంటే ఆర్థిక విధానాలు భారీగా ఆధారపడి ఉన్నాం కాబట్టి ఇలాంటి చర్యల వల్ల మనకు లాభాల కన్నా నష్టాలు ఉంటున్నటువంటి భయము మనకు గతంలో ఉన్నటువంటి బైడెన్ ప్రభుత్వంలో కనిపించింది.
ఓకే.
కానీ trump మాత్రం ఏది ఏమైనా మా దేశకే ముఖ్యమైనటువంటిది విధానంలో తీసుకెళ్తున్నారు. మీరు ఇందాక అన్నట్టుగా మరి భారత్
అంటే కృష్ణారెడ్డి గారు, ఇక్కడ ముఖ్యంగా అంటే trump వ్యాఖ్యలు ఏంటంటే నార్కోటిక్స్ విషయంలో, అంటే డ్రగ్స్ సరఫరా విషయంలో, బార్డర్ సెక్యూరిటీ విషయంలో ఈ mexico, canada అండ్ china ఎంత చెప్పినా వినే పరిస్థితి లేదు. ముఖ్యంగా china కూడా డ్రగ్స్ విషయంలో. సో ఖచ్చితంగా కఠిన శిక్ష వేస్తా అంటున్నారు. అయితే china మాత్రం వ్యతిరేకిస్తోంది. ఈ టారిఫ్స్ వేస్తే, ట్యాక్సులు వేసినంత మాత్రాన సంబంధాలు బాంధవ్యాలు మెరుగుపడవు అని. సో మరి ఈ సెక్యూరిటీస్ విషయంలో అండ్ ఈ డ్రగ్స్ విషయంలో trump ఆలోచించే తీరు కరెక్టేనా, ఎలా అర్థం చేసుకోవాలి?
ఖచ్చితంగా అండి. ఎందుకంటే ఇప్పుడు china, mexico, canada లో ఒక ఇల్లీగల్ డ్రగ్స్ ని చాలా క్లెవర్ గా దేశాల్లోకి వారికి అనుకూలంగా ఉండేది లేకుండా వ్యాపారాన్ని దృష్టిలో పెట్టుకునే చేయటం ద్వారా ఆయా దేశాలు అమెరికా ముఖ్యంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నప్పుడు గట్టిగా తిప్పికొట్టే ప్రయత్నం చేస్తుంది. చాలా సందర్భాల్లో సహజంగా చెప్పి చూడడం జరిగింది. కానీ china, mexico లు కానీ canada కానీ ఎప్పుడు కూడా వీటిపైన పెద్దగా ఆసక్తి కానీ వాటిపైన నివారించే చర్యలు కానీ తీసుకున్నట్టుగా మనకి ఎక్కడ అంచనాలు కానీ ఎక్కడ పరిస్థితులు కూడా కనిపించలేదు. కాబట్టి ఇవాళ అమెరికా అంతకు తెగించి ఒక బాహాటంగా, అంటే ఇలాంటివి కొన్ని సహజంగా ఎలా ఉంటుందంటే అప్రకటితంగానే ఏదో ఒక రకమైన చర్యలు తీసుకుంటాయి. ఇవాళ బాహాటంగా అమెరికా ఆ స్థాయికి వచ్చిందంటే ఒక పరిస్థితి యొక్క తీవ్రతను మనమందరం కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ దేశాలు చేస్తున్న ఇల్లీగల్ డ్రగ్స్ కావచ్చు, వ్యాపారాలు కావచ్చు, ఇవన్నీ కూడా ఖచ్చితంగా అమెరికా ఆర్థిక వ్యవస్థ పైన తీవ్రమైన ప్రభావం చూపుతున్నాయి. ఇవాళ అమెరికా ఆర్థిక వ్యవస్థ పైన కాదు, ప్రపంచ దేశాలన్నిటిపైన కూడా ఈ యొక్క ఇల్లీగల్ సామ్రాజ్యం అంటే వాళ్ళు కాపీ కొట్టడంలో కావచ్చు, టెక్నాలజీ విషయంలో కావచ్చు, వస్తు సేవలను ఎగుమతులు చేయడం కావచ్చు, ఆయా దేశాల్లో ప్రజల బలహీనతల ఆధారంగా డ్రగ్స్లను ఉత్పత్తి చేసి ఆదాయాన్ని సమకూర్చుకొని ఏ విధంగానైనా సరే ప్రపంచంలో ఒక ఆర్థిక శక్తిగా ఎదగాలనేటువంటి కోరిక ఏదైతుందో మనకు ఈ విధానాల ద్వారా చాలా స్పష్టంగా కనబడుతుంది.
ఓకే.
భారత్ కూడా అనేక సందర్భాల్లో ఈ విషయాన్ని ప్రస్తావించినప్పటికీ కూడా మనకు అంతగా ప్రపంచవ్యాప్తంగా ఆదరణ రాలేదు. కానీ ఈ రోజు అమెరికా తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల కేవలం అమెరికా ఈ యొక్క మూడు దేశాల పైన విధించే కాకుండా మిగతా దేశాలు కూడా అదే అడుగుజాడల్లో అనుసరించే అవకాశం ఉంది. ఎందుకంటే వ్యాపార సామ్రాజ్యంలో అమెరికాని మించినటువంటి రాజ్యం ఈనాటి వరకు కూడా china లాంటి దేశాలు మిగతా దేశాలు ముందుకు వస్తున్నప్పటికీ కూడా ఆర్థిక విధానాల్లో అమెరికాని అనుసరించే దేశాలు చాలా ఉన్నాయి. కాబట్టి ఈ మూడు దేశాల ఒక భయంతో కూడుకున్నటువంటి బెదిరింపులు ఇలా చేస్తే సమస్యలు సాల్వ్ కావు అని చెప్తున్నప్పటికీ కూడా వీటిని కూడా వాళ్ళు కూడా ఒక పాజిటివ్ గా తీసుకొని వాటిని కొంత అరికట్టే ప్రయత్నం చేయడానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి నా దృష్టిలో ఖచ్చితంగా trump నిర్ణయం అమెరికా దేశానికి దీర్ఘకాలంలో స్వల్పకాలంలో కొంత ఒత్తిడిని ఎదుర్కోవచ్చు, డాలర్ విలువ కొంత తగ్గిపోవచ్చు, అక్కడ ఉన్నటువంటి వ్యాపారం కానీ ఇన్ఫ్లేషన్ కావచ్చు స్వల్పకాలంలో కొంత ఒడిదుడుకులకు ఎదుర్కొన్నప్పటికీ కూడా దీర్ఘకాలంలో అమెరికా ఆర్థిక వ్యవస్థకు పాజిటివ్ గా రిజల్ట్స్ ఇవ్వడంలో ఖచ్చితంగా ఉపయోగపడుతుందని భావించాల్సి.
ఓకే. అయితే కృష్ణారెడ్డి గారు, చివరగా భారత్ మీద ఎలాంటి ప్రభావం ఉంటుందా, లేకపోతే భారత్ విషయంలో కూడా ఏదైనా ఇలాంటి మెలకబెట్టే పరిస్థితి ఏమైనా ఉందా ఇప్పుడున్న ఆర్థిక వ్యవహారాల విషయానికి వస్తే?
మనకు భారత్ విషయంలో అమెరికాతో ఏ రోజు కూడా మన వైపు ఇల్లీగల్ వ్యాపారాలు కానీ డ్రగ్స్ కానీ చేస్తున్నట్టుగా ఒక అమెరికానే కాదు ఏ దేశం కూడా భారతదేశానికి వేలెత్తి చూపినటువంటి చరిత్ర లేదు. కాబట్టి భారత్తో కూడా అమెరికా రోజు రోజుకి ట్రేడ్ మీద ఎక్కువగా ఆధారపడుతుంది. అంటే ఈ రోజుల్లో ఒక ప్రపంచ దేశాలు మనుగడ చేయాలంటే అంతర్జాతీయ వ్యాపారం అనేది అత్యంత ఆవశ్యకమైనటువంటి, అది ఏ దేశాలు చేస్తారు అనేటువంటిది ముఖ్యమైనది, కానీ అది ఖచ్చితంగా అవసరమైనటువంటి వ్యవస్థ. కాబట్టి ఇవాళ china, canada, mexico లాంటి పెద్ద పెద్ద దేశాలతో అమెరికా సానుకూలంగా లేదు కాబట్టి ఖచ్చితంగా భారత్కు రాబోయే రోజుల్లో కొంత అనుకూలమైనటువంటి వాతావరణం కనబడుతూ ఉంది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి సంస్థలు మరింత వేగంగా పుంజుకొని వస్తు సేవలను, నాణ్యతలను పెంచుకొని వ్యవస్థను చేసుకోవచ్చు. దీనికి మరి ఏ విధంగా అంత డిమాండ్ను భారత్ అందిపుచ్చుకోగలుగుతుందంటే మనకు గతంలోనే మేక్ ఇన్ ఇండియా కావచ్చు, ఆత్మనిర్భర్ ప్యాకేజ్ లాంటి కోవిడ్ లాంటి సమయంలో కూడా భారత్ ముందు చూపుగా ఎప్పటి నుంచో ఇక్కడ ఈ స్టార్టప్స్ ఇండియాతో కావచ్చు రకరకాల ప్రయత్నాలు ఎంతో కాలంగా చేస్తూ ఉన్నాయి. కాబట్టి ఇది భారత్కు ఒక రకంగా వచ్చే అవకాశం.
ఓకే.
ఈ స్టార్టప్స్ కావచ్చు, మిగతా సంస్థలన్నీ కూడా బాగా కష్టపడి వాటిని ఎగుమతులను మరింత పెంచుకొని భారత్ నుంచి అమెరికాకు కావచ్చు, మిగతా దేశాలకు, అంటే క్వాలిటీ విషయంలో కావచ్చు, అంతర్జాతీయ ప్రమాణాలు పాటించడంలో కావచ్చు, అంతర్జాతీయ న్యాయ
అయితే కృష్ణారెడ్డి గారు, ఇక్కడ ఇదివరకు కూడా ఒక చర్చ వచ్చింది, ఇంపోర్ట్స్ అంటే యుఎస్ నుంచి వచ్చిన వాటికి ఇంపోర్ట్స్ వాటి ట్యాక్సులు విపరీతంగా పెంచేసింది భారత్ అనే చర్చ ఒకటి వచ్చింది. సో అది ఎలా అర్థం చేసుకోవాలి? దీంతో ముడిపెట్టే పరిస్థితి ఉంటుందా, లేకపోతే అది సవరించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి?
ఇప్పటికి స్టేటస్ కోనే ఉండొచ్చు అండి.
Okay
ఇప్పటికిప్పుడుగా భారత్ ట్యాక్స్ల విషయంలో వాటికి జోలికైతే వెళ్ళదు. సో ఎందుకంటే భారత్ కూడా ఇక్కడ తమ ప్రయోజనాలను వాటి దృష్టిలో పెట్టుకొని చేస్తున్నాయి కాబట్టి రాబోయే రోజుల్లో trump ఇంకా ఏ విధంగా, ఎందుకంటే మొన్న కూడా మాకు భారత్ ఎప్పటికీ కూడా ఆప్తమిత్రులని చెప్పడము, మన ప్రధానమంత్రి మోడీ గారు కూడా అక్కడికి వెళ్ళటము, కొంత పాజిటివ్ వాతావరణం ఉన్నప్పటికీ కూడా భారత్ ఇప్పటికిప్పుడుగా దానికి ప్రతికూలంగా కానీ లేకుంటే అనుకూలంగా కానీ ట్యాక్స్ విషయంలో స్పందించకపోవచ్చు. పూర్తిగా రాబోయే రోజుల్లో తన యొక్క వైఖరిని బట్టి ఇవాళ canada, mexico తోనే అమెరికా ఆగిపోతుందా, లేకుంటే భారత్ పైన కూడా ఏదైనా చేయడానికి అవకాశం ఉందా అనేటువంటి కూడా కొంత సందేహం ఉంది. ఎందుకంటే trump ఉన్నటువంటి దూకుడు వ్యవహారం గతంలో కూడా చూసాం కాబట్టి అంత ఈజీగా నమ్మడానికి లేదు. కాబట్టి నాకున్న అంచనా ప్రకారం భారత్ కూడా అటువైపుగా ఎటువంటి చర్యలు తీసుకోకుండా స్టేటస్ కో మెయింటైన్ చేయడానికి అవకాశం ఉంది. స్టేటస్ కో మెయింటైన్ చేసినప్పటికి కూడా భారత్ కి మెరుగైన అవకాశాలే కనబడుతున్నాయి.
okay
మనం అంతర్జాతీయ వ్యాపారంలో అమెరికాతో చేసుకోబోయే రోజుల్లో మరింత అవకాశాలు కనబడతాయి.
Yeah, thank you very much Krishna Reddy గారు. Thank you very much. So అదండి పరిస్థితి. సో దూకుడుగా ఉన్నారు donald trump. తాను అధికారంలోకి రాగానే ట్యాక్సులతో ఈ మూడు దేశాలను తొక్కిపడేస్తా అంటున్నారు, Canada, Mexico అండ్ China. అయితే ముఖ్యంగా ఈ ఇల్లీగల్ డ్రగ్ ట్రాఫికింగ్ విషయంలో కావచ్చు, లేకపోతే బార్డర్ సెక్యూరిటీ విషయంలో కావచ్చు, ఈ మూడు దేశాలు తలనొప్పిగా మారాయి అమెరికాకు. కాబట్టి ఖచ్చితంగా ఈ ఇంపోర్ట్స్ టారిఫ్స్ అయితే విపరీతంగా పెంచేస్తా ఉంటున్నారు. 10 to 25% వరకు పెంచేసి వాళ్ళకి శిక్ష విధిస్తామన్నట్టుగా donald trump చెప్తున్నారు. అయితే మరి ఈ లిస్టులో భారత్ ఉంటుందా అంటే ప్రస్తుతానికైతే ఈ లిస్టులో భారత్ లేదు. కానీ రాబోయే రోజుల్లో ఏదైనా ఇబ్బందికర పరిణామాలు ఉన్నా, లేకపోతే భారత్ ఇదివరకే ఇంపోర్ట్స్కి సంబంధించి ట్యాక్సులు ఎక్కువగా వసూలు చేస్తోంది అన్న ఆరోపణ అటు donald trump చేసిన నేపథ్యంలో అది కూడా సవరించే అవకాశాలు ఏమైనా ఉన్నాయా, లేకపోతే మిత్రత్వం పేరిటే ముందుకు సాగే అవకాశాలు ఉన్నాయా భారత్ విషయంలో అనేది కూడా చూడాలి. మరి ముఖ్యంగా ఈ మూడు దేశాలను ట్యాక్సులతో తొక్కేస్తా అన్న విషయంలో మరి మీరేమంటారో ఒకసారి కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. Thank you very much for watching the video.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.